పరిస్థితి కనబడుతుంది. ఇక దానితో పాటుగా మరో అంశాన్ని కూడా చూసే ప్రయత్నం అయితే చేద్దాం. ఏంటి అంటే ఇక మీకు ఇక్కడ అర్థమైపోతుంది. ఏంది, పంట ఎండి కడుపు మండి, నీళ్ళందక కండ్ల ముందే పంట ఎండిపోవడంతో గిరిజన రైతు కడుపు మండింది. కన్నీటి పర్యతమవుతూ పంటకు ఇలా నిప్పు పెట్టాడు. ఇది రాజన్న సిరిసిల్ల జిల్లా ఎల్లారెడ్డిపేట మండలానికి సంబంధించిన గూడారం గ్రామానికి సంబంధించిన గుగ్గులోతు గోరియా అంటూ కూడా చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఏంటి విషయం ఏంది? ఒక్క ఎకరం ఎండలేదట, ఎండిపోయిన పంటలను పరిగణలోకి తీసుకోబోరట. మరి ఎండిన పంట గతేంది? అకాల వర్షాలతో దెబ్బతిన్న పంటలపైన అదే నిర్లక్ష్యం. 10 రోజులైనా పూర్తిగాని సర్వే. వాస్తవాలను వదిలేసి వ్యవసాయ శాఖ వితండ వాదన అంటూ కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. సాగునీళ్లు కరువై పంట పొలాలు నెర్రలు బారుతూ ఉంటే, పచ్చని పంటలు పశువుల మేతకు మేస్తా ఉంటే ఇవేవి వ్యవసాయ శాఖకు కనిపించడం లేదు. రాష్ట్రంలో ఒక్క ఎకరం పంట కూడా ఎండలేదంటూ వ్యవసాయ శాఖ అధికారులు ప్రభుత్వానికి నివేదించినట్లుగా తెలుస్తుంది. గతంలో సుమారు 1,00,000 ఎకరాలు ఎండిపోయినట్లు ఆ నివేదిక వ్యవసాయ శాఖ ఇప్పుడు ఆ నివేదికను పక్కన పెట్టి ఒక ఎకరం కూడా ఎండిపోలేదంటూ మరో కొత్త నివేదికను తయారు చేసినట్లుగా సమాచారం. కానీ క్షేత్రస్థాయిలో వాస్తవాలను విరుద్ధంగా ఉన్నాయి. అయితే దీని గురించి మనం మాట్లాడుకోవాలి. వ్యవసాయ శాఖ అధికారులు, వ్యవసాయ శాఖకు సంబంధించిన అధికారులు వాళ్ళు ఏమంటున్నారంటే ఒక ఎకరం కూడా తెలంగాణలో ఎండిపోలే అంటున్నారు. పాపం వాళ్ళకు చాలా స్పష్టంగా తెలంగాణలోని ప్రతి పంట కూడా కనబడుతుంది. వాళ్ళు ఎట్లా అంటే ఆ ఆఫీస్లో కూకున్నా కూడా వాళ్ళు సీసీ కెమెరాల పర్యవేక్షణలో లేకపోతే వాళ్ళ యొక్క శరీరాన్ని అక్కడనే ఉంచి ఆత్మ బయట మొత్తం తిరిగేసి సర్వే చేసుకోవచ్చు. అందుకే వాళ్ళకి కనబడలే అండి. వ్యవసాయ శాఖ అధికారుల వాళ్ళైతే చదువుకున్నారు కదా, వాళ్ళైతే మంచి ఉద్యోగమే చేస్తున్నారు కదా, వాళ్ళు 3 పూటల బువ్వ తింటున్నారు కదా, తెలంగాణలో పంటలు ఎండిపోలేదా? ఏమయ్యా, నువ్వు తీసుకునే ఉద్యోగం జీతానికన్నా న్యాయం చేయాలి కదా, మానవత్వమైన కోణమన్నా ఉండాలి కదా. పంటలు ఎండిపోలేదా? దా నిన్ను ఎక్కడికి తీసుకుపోవాలో అక్కడ తీసుకుపోతా. ఎందుకు ప్రభుత్వానికి గింత? మీరు నిజంగా రాజ్యానికి లోబడి పనిచేస్తున్నారు తప్ప రాజ్యాంగానికి లోబడి పనిచేస్తలేరు. మీరు రాజ్యానికి లోబడి పనిచేస్తున్నారు, రాజ్యాంగానికి కాదు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పంటలు ఎండిపోతే పంటలు ఎండిపోలేదని స్టేట్మెంట్ ఇస్తున్నారు వ్యవసాయ శాఖ అధికారులు. కళ్ళు కనబడతలేవా? చెవులు వినబడతలేవా? రైతుల ఆర్తనాలు చెవులు వినబడతలేవా? పంటలు ఎండినే కనబడతలేవా అంటున్నా. రా నేనే నా ఛానల్ లోగో తీసుకొని వస్తుందా, తీసుకుపోదా, మైక్ పట్టుకొని తీసుకుపోతుందా? అరే ఎంత బాధాకరమైన విషయం అండి. మొన్నటికి మొన్న సిద్దిపేట పరిసర ప్రాంతాలు, దాంతోపాటు కరీంనగర్, వరంగల్, నల్గొండకు సంబంధించిన చాలా చోట్ల మొక్కజొన్న, వరి పూర్తి స్థాయిలో కూడా నేలమట్ట అయిపోయిన పరిస్థితి చూసాం కదా. ఏ రోజు పేపర్లు చదువుతలేరా? వాస్తవ విషయాలు మీకు తెలుస్తలేవా? ఏ రేవంత్ రెడ్డి ఏమన్నా చెప్పిండా ఇట్లా స్టేట్మెంట్ ఇవ్వమని? ఏం అధికారులు, ఏం పాడు, ఏం కథ ఈ తెలంగాణ? ఛీ, ఇంత దారుణంగా తయారవుతారేంటి అని నాకు అర్థం కాదు విషయం. ఇక మీ అందరికీ తెలుసు కదా.